భారతీయ జనతా పార్టీలో తెలుగుదేశం పార్టీ అనుకూల టీము దాన్ని అటుకే లాక్కు వెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తుంది.
హ్మ్.
మీరు ఆ రోజున సీఎం రమేష్, విష్ణుకుమార్ రాజు ఈ ఇద్దరు కూడా పొత్తుల గురించి చర్చ నడుస్తుంది, పొత్తు ఉంటే ఏంటి పొత్తు లేదంటే ఏంటి అని స్టేట్మెంట్ ఇచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ వెంటనే పార్టీ అధికారికంగా శివప్రకాష్ గారు ఆ శివనారాయణ అనే ఆయనతో ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టించి ప్రధాన కార్యదర్శితో అట్లాంటి చర్చలు ఏమీ జరగలేదు, ఒంటరి పోరాటానికి 175 + 25కి సంబంధించినటువంటి సీట్ల మీద మేము చర్చ కసరత్తు చేస్తున్నామని చెప్పారు.
హ్మ్. కసరత్తు చేస్తున్నా. హ్మ్. హ్మ్.
అంటే వీళ్ళు పొత్తుంది అనే భ్రమ కల్పించడానికి ప్రయత్నించడం, లేదు అనే భ్రమ కల్పించడానికి, అది కూడా భ్రమే అంటున్నా, లేదు అనే భ్రమ కల్పించడానికి వాళ్ళు ప్రయత్నించడం.
హ్మ్. అదేనా? హ్మ్. హ్మ్.
ఇక్కడ వాస్తవంగా ఒక మైండ్ గేమ్ నడుస్తుంది. ఇదివరకు చంద్రబాబు మాత్రమే మైండ్ గేమ్ ఆడేవాడు, ఇప్పుడు భారతీయ జనతా పార్టీ కూడా మైండ్ గేమ్ ఆడుతుంది.
అంటే భారతీయ జనతా పార్టీ ఆడుతుందా? భారతీయ జనతా పార్టీలో ఉన్న టీడీపీ నుంచి వెళ్ళే నాయకులు ఆడిస్తున్నారా?
కాదు కాదు, భారతీయ జనతా పార్టీ కూడా గేమ్ ఆడుతుంది.
హ్మ్.
వీళ్ళు ఆడించాలని చూశారు. అంటే ఇప్పుడు చంద్రబాబు గారి తరపున ఈ బ్యాచ్ ఆడుతున్నారు, ఆ ఆటకి చెక్ పెట్టేస్తున్నారు.
హ్మ్.
అక్కడ చెక్ పెట్టేసి వాళ్ళు ఇంకొక గేమ్ ఆడుతున్నారు.
హ్మ్.
ఇప్పుడు తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ, జనసేన పొత్తు కావాలని మొట్టమొదటి నుంచి కొట్టుకుంది చంద్రబాబు. ఎన్నో ప్రయత్నాలు చేశారు.
అవును.
చివరికి అదేది టీ తాగడానికి వచ్చి పొమ్మనం అంటే కూడా పరిగెత్తుకుంటూ ప్రత్యేక విమానంలో వెళ్ళొచ్చారు చంద్రబాబు, హడావిడి చేశారు.
అవును. అవును. అదే. అవును. దాన్ని పెద్ద హడావిడి చేశారు. ఇంక అయిపోయింది, పొత్తు కుదిరిపోయింది దాదాపని. హ్మ్.
ఆ స్థాయి దాకా ఎవరు తాపత్రయపడ్డారో రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు, తెలుగు ప్రజలందరికీ తెలుసు.
హ్మ్. హ్మ్.
కాదు అని చెప్తే వినేవాడు వెర్రోడు తప్పించి.